అధికంగా అబద్ధాలు చెప్పేది కోర్టులోనే, భగవద్గీత చేతిలో పట్టుకొని. అధికంగా నిజాలు చెప్పేది బార్లోనే, మందు గ్లాసు చేతిలో పెట్టుకొని. ప్రపంచంలో మగవాళ్ళు చెప్పే అతిపెద్ద అబద్ధం ఇంట్లో నా నిర్ణయమే ఫైనల్, మా ఆవిడను అడగవలసిన అవసరం లేదు. ప్రపంచంలో ఆడవాళ్ళు చెప్పే అతిపెద్ద అబద్ధం నాదేముంది, అంతా మా ఆయన ఇష్టం అని. వయసు పెరిగే కొద్దీ గుండెపోటు రాకుండా పాటించాల్సిన ఆరోగ్య సూత్రాలు: ధూమపానానికి దూరంగా ఉండటం, శరీరానికి సరిపడా నీళ్లు త్రాగటం, నీటి శాతం అధికంగా ఉన్న పండ్లు తినడం, క్రమం తప్పకుండా శారీరక వ్యాయామాలు చేయడం, గుండె ఆరోగ్యాన్ని పెంచే పోషకాహారాలని తీసుకోవడం, రోజులో కాసేపైనా మనస్ఫూర్తిగా నవ్వుకోవడం, శరీర బరువుని అదుపులో ఉంచుకోవడం, రోజు రాత్రుళ్ళు 7 నుంచి 8 గంటలు నిద్రపోవడం, మనసుకు హాయినిచ్చే సంగీతాన్ని వినడం.